యువరాజల్లే వాడే వస్తాడేమో, రెక్కల గుర్రం పైనే నన్ను ఎత్తుకుపోతాడే.
నీకేం కావాలో చెప్పు.
నేను అర్జున్ని పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నాను.
ఏయ్ చూడు
రత్న.
చూడు రత్న, దేశం చాలా క్లిష్ట పరిస్థితిలో ఉంది. సొసైటీలో చైతన్యం లేదు. హలో, ఎక్కడ చూసినా దొంగతనాలు, దోపిడీలు. యువకులు నిద్రపోతున్నారు, రాజకీయ నాయకులేమో దోచుకు తింటున్నారు. అసలు నీలాంటి అమ్మాయిలకి భద్రతే లేదు. I'm just trying to make a little change here.
అయితే
అయితేనా? అయితే ఒక రెస్పాన్సిబుల్ సిటిజన్గా నువ్వు నాకు సహకరించాలా లేదా?
నాకేంటి అర్జున్, ఈ దేశం నాకేమిచ్చింది? నేను ఇవాళ చచ్చిపోతే నాకు PF కూడా దొరకదు. అలాంటి దేశానికి నేనెందుకు నా జీవితం తాకట్టు పెట్టాలి? మాకు కూడా డైలాగ్స్ వచ్చులే.
ఓకే, జోక్స్ అపార్ట్, నీకు నా గురించి ఏం తెలుసు? నేను ఎలాంటి వాడినో? తాగుబోతున్నావు, తిరిగిపోతున్నావు.
ఎక్స్క్యూజ్ మీ అర్జున్, సీఎం కొడుకు పందైనా నాకు ఓకే. ఫర్ your information, నాకే కాదు ఈ దేశంలో ఏ ఆడపిల్లకైనా ఓకే.
ఏయ్, కానీ నాకు ఓకే కాదు కదా.
కానీ అర్జున్, నీకు చాయిస్ లేదు కదా, అందుకేగా మనం ఈ డిస్కషన్ పెట్టుకుంది. సరే సరే, టెన్షన్ పడకు, నేను ఒక ఐడియా చెప్తా. మనమిద్దరం ఒక కాంట్రాక్ట్ చేసుకుందాం. నువ్వు సీఎం అవగానే మనం పెళ్లి చేసుకుందాం, ప్రొవైడెడ్ ఇద్దరికి ఓకే అయితే. అంటే సీఎంని నేను ఫుల్గా పటాయిస్తానమాట. పడ్డావంటే పెళ్ళి, లేకపోతే
లేకపోతే
50 crores ఇవ్వాలి.
ఓ 10 దగ్గర సెటిల్ చేసేద్దాం.
ఓకే.
చూడు రత్న, ఒక 5 లక్షలు ఇస్తాం.
నేను సీఎంతో మాట్లాడుతున్నాను, నీతో కాదు. చెప్పు అర్జున్. హే, ఫీల్ అవుకు, నేను పటాయిస్తే పన్నోడు ఇప్పుడు దాకా పుట్టలేదు.
రెప్పల దుప్పటి దాటేవాడు కల్లోకొచ్చాడమ్మమ్మో.
నీ 50 crores ఎక్కడికి పోవు, నీ దగ్గరే ఉంటాయి.
నాకు 3 పోర్ట్ఫోలియోలు కావాలి.
ఇప్పుడున్నది ఒకటే కదా.
చూడండి ధనంజయ్ గారు, మీరు సీఎం అవుతున్నారు. ఎందుకు ఏంటి మీ అర్హత ఏంటని నేను అడిగానా? లేదే, నాకు కావాల్సింది నేను అడిగాను. తర్వాత మీ ఇష్టం, ఆలోచించుకోండి.
ఏంటి బాగా తయారయ్యో?
గుడికి వెళ్ళొచ్చాను. బొట్టు.
అలీ, జ్యోతి అపార్ట్మెంట్స్కి వెళ్ళు, హనుమాన్ గుడి దగ్గర.
సరే ఓకే.
నీ పేరుని అర్చన చేయించాను, నీ గోత్రం తెలీదు. ఏంటి
జానపదంలో యువరాజల్లే వాడే వస్తాడే.
ఎంత తెల్లగా ఉన్నాయి నీ కాళ్ళు!
హృతిక్ రోషన్ టైప్లో.
ఎప్పుడో బస్ ఎక్కడాలు, బురదలో తిరగడాలు లాంటివి ఉండవు కదా. అసలు కాళ్ళు పగులుతాయని కూడా నీకు తెలీదేమో. రాత.
నా కాళ్ళు కూడా బాగుంటాయి. అంటే ఇప్పుడు చూడలేవనుకో, కొంచెం కమిట్మెంట్ ఇస్తే చూపిస్తా. ఇప్పటికీ నడుమే సూపర్.
అసలు నువ్వు నోరుమోయవా?
అయ్యో ఏమి నవ్వో, ముత్యాలే.
3 పోర్ట్ఫోలియోలు కావాలి అంతేగా?
ఒక 1000 కోట్లు క్యాష్, ప్రాజెక్టులు సెజలు అప్రూవల్ అయ్యే ముందు మాకు ఇన్ఫార్మ్ చేయాలి.
ఇవన్నీ మామూలే కదా మునుస్వామి, ప్రత్యేకంగా చెప్పాలేంటి? ఆడు సీఎం అవుతున్నాడు, 10 కాలాల పాటు ఆడి సీట్లో ఉండాలని మనస్ఫూర్తిగా దీవించు. లేవరా.
కంగ్రాచులేషన్స్ ధనంజయ. సార్
మీరు ఇక్కడే ఉండండి, నేను ఇప్పుడే వస్తాను.
హే అర్జున్, నేను రానా?
నో.
నీ బాస్ నన్ను చాలా ఇన్సల్ట్ చేస్తున్నాడు, కొంచెం కేర్ఫుల్గా ఉండమను.
అలాగే మేడం, అలాగే.
నీకెలా తెలుసు బాస్?
లంగోటి యార్.
మరి సార్ అంటున్నావు?
అమ్మా, నాకున్నది ఒకటే బ్రెయిన్, ప్లీజ్.
ఏం లేదయ్యా, పెద్ద ఆయన ఊళ్ళోకి వచ్చాడు, ఏదో మర్యాదగా కలుద్దామని వచ్చాను. జస్ట్ లంచ్ మీటింగ్, రాజకీయాలు ఏం మాట్లాడలేదే.
అలీ రా.
సార్. ఆమెని పిలుద్దాం సార్.
ఏంటి?
కోపం వస్తే నోరు జారుతుందేమో, అసలే ఎఫ్ఎం పిల్ల.
హలో రా.
ధనుంజయ్ సీఎంగా ఓకేనా సార్ మీకు?
చెప్పండి సార్.
ఆయనకేం తక్కువయ్యా, యువకుడు, జోష్ ఉంది, ఎక్స్పీరియన్స్ ఉంది, మా సపోర్ట్ ఈయనకి.
ఓపెన్ చేయి. ఏ రత్న,
చూస్తుండగానే బియ్యం ధరలు ఎంత మండిపోయినాయి వదినా. అవును వదినా, మనం అన్నం తినగలమా? తినాలి తప్పదు కదా.
ఒరేయ్,
అవును, మీ ఇంట్లో పెళ్ళన్నావు కదా, బట్టలకి ఎప్పుడు వెళ్తున్నావు? వెళ్తాను వదినా.
మా రత్నలా ఉందే.
అమ్మ వెళ్ళిపోండి,
అమ్మ
ఏయ్ ఆగు, వస్తున్నా.
ఆవిడ అలా లేదే
చెప్తున్నాను కదా, వెళ్ళండి.
ఏ
రేయ్ ఎవర్రా మీరు?
అయ్యో, మా అమ్మ గుద్దు గుద్దుతే ఎగిరిపోతారు, వెళ్ళండి. పో
ఆగమంటుంటే? రేయ్ ఎవర్రా మీరు?
సార్. కారు ఎక్కండి సార్.
అరే అలా చూసి పారిపోతారేంటి?
అమ్మ, వెళ్ళని.
సార్ పదండి
ఆగండ్రా, నాకు దొరకండి, మీ ప్రాణాలు తీసేస్తానేమనుకుంటున్నారు వెధవల్లారా అని.
పదండి సార్.
వదలవే, సిగ్గులేదా నీకు? పద కూర్చో. ఎవడేవాడు? ఎవడేవాడు?
నేను చెప్పను.
చూసారా చూసారా చూసారా, ఎవరితోనో పట్టపగలు కార్లో వచ్చింది. వాడు ఎవడని అడుగుతుంటే చెప్పడం లేదు.
అయ్యో అమ్మో, అందరు చూస్తున్నారు, కొంచెం నోరు మూస్తావా?
తల్లికిచ్చే మర్యాద ఇదేనా? మీరందరూ వింటున్నారా? ఆయనే బతికుంటే నాకిన్ని కష్టాలు వచ్చేవా? బొత్తిగా తల్లంటే దీనికి అసలు మర్యాదే లేదు. నీకోసం నేను ఎన్ని కష్టాలు పడ్డానే.
సీఎం కొడుకమ్మ వాడు నా ఫ్రెండ్.
ఇదిగోరా క్యాష్. ఇదిగో బ్యాగ్లో కూడా ఉంది. కొబ్బరి తోట డబ్బు 2-3 రోజుల్లో సెటిల్ చేస్తాను, నేనే తీసుకుంటాను. పక్కనే మనకు కొంచెం ఉందిలే. ఈ కన్వర్షన్ అవి చేసుకోగలవా? ఏమైనా హెల్ప్ కావాలొస్తే చెప్పు, సరేనా?
చెప్తలే మాయా, కానీ మీకు టైం ఎక్కడ ఉంటుంది? ఇంకా మన ధనుగాడికి లైన్ క్లియర్ అయినట్టేగా.
దాదాపు అయిపోయినట్టే, కాకపోతే కొంచెం ఆపోజిషన్ ఉంది.
ఎవరు మాయా?
మన డెప్యూటీ హోము వాళ్ళిద్దరితోనే కొంచెం ప్రాబ్లంగా ఉంది. చెక్ పెట్టేస్తాంలే.
ఇంకా వాళ్ళ పదవులు అవుటేగా.
అంతేగా, తోగాడించారు. అరే ధను కాల్ చేస్తాడు, వాళ్ళ రాత్రికి పార్టీ ఇస్తున్నాడు, నేను రమ్మన్నాడు.
ఎందుకులే మాయా, నేను రానులే, నాకు పెద్ద మూడ్ లేదు, అమ్మ కూడా ఒకతే ఉంది.
బా తెలుసులేరా, చెప్పమన్నాడు, చెప్పాను. పోనీ ట్రై చేయి, నీకు కాస్త రిలాక్సింగ్ ఉంటుందిగా.
ఎవరెవరు వస్తున్నారు మావయ్య?
పార్టీ మనుషులు, సపోర్టర్సు, ఫ్రెండ్స్ అందరూ. సరే మరి నేను బయలుదేరుతున్నాను.
సరే మాయ,
మనకి సాఫ్ట్వేర్ విషయాలు ఏమీ తెలియదు, కానీ ఏమైనా అవసరం ఉంటే ఫోన్ చేయి.
ఓకే,
ఈ క్యాష్ జాగ్రత్త. వస్తాను.
అలాగే మాయ.
పీపుల్స్ పార్టీ అధినేత మహదేవే గారు తమ పార్టీ కార్యవర్గ సమావేశంలో కాబోయే రాష్ట్ర ముఖ్యమంత్రిని ఎన్నుకోనున్నారు.
ఆ అమ్మాయి ఏం చెప్పింది? అదే పార్టీలో నీ చెవిలో ఏదో చెప్పింది కదా.
రూమ్కి వస్తావా, కంపెనీ ఇస్తానంది.
మరి తిట్టకుండా వచ్చేసావేంటి? అదే నన్ను ఎవడైనా అడిగితే చెప్పుతో కొడతా.
నా ఇష్టం, నాకు అమ్మాయి కంపెనీ కావాలి. నీకేంటి ప్రాబ్లం? ప్రతిదీ జోక్లాగా ఉందా నీకు? అక్కడ అలీ డీటెయిల్స్ తీసుకున్నాడని తెలిస్తే ఏమవుతుందో తెలుసా? చంపేస్తారు మనల్ని. ఒక్క చిన్న మిస్టేక్, ఒక్క చిన్న మిస్టేక్ చాలు, పీకలు తెగిపోతాయి. అంత క్రిమినల్స్ వాళ్ళు. జస్ట్ 10 రోజులు ఉంది నాకు, ప్రతిదానికి తోకలాగా ఎలాడుతావు. ఒక చిన్న హెల్ప్ కూడా చేయవు.
ఎందుకు చేయాలి? ఎందుకు హెల్ప్ చేయాలి? నువ్వేమైనా మహాత్ముడివా? నువ్వేం గొప్ప పని చేస్తున్నావు? సీఎం అవడానికి గడ్డి కరుస్తున్నావు. మీ నాన్న సంపాదించింది సరిపోలేదు, మళ్ళీ పదవి కావాలి, మళ్ళీ దోచుకోవడానికి ప్లాన్, అంతే కదా?
సంపాదించాడు, దాచుకున్నాడని మాత్రం గుర్తుంది. అంతేగాని ఆయన చనిపోయాడు, చంపబడ్డాడని మాత్రం మర్చిపోయారు. చరిత్ర ఆయన్ని క్షమించదు, ప్రజలు కూడా ఆయన క్షమించరు. అది మారుద్దామని వచ్చిన ప్రయత్నం, అంతేగాని డబ్బులు దోచుకోవడానికి కాదు. నేను అంత దుర్మార్గుడిని కాదు. కూర్చో.